Hi hello friends, welcome to Kushala media. Kushala media subscribers, viewers, శ్రేయోభిలాషులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సరంలో చివరి రోజైన డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి ఘనంగా వేడుకలు నిర్వహించుకోవాలనే యువత ఆశలు ఈ ఏడాది అడియాశలయ్యాయి. కొత్త సంవత్సరం సెలబ్రేషన్ పేరుతోని కొంతమంది యువకులు బైకులు స్పీడ్గా నడుపుకుంటూ మద్యం సేవించి రోడ్లపై అల్లరి చేస్తుండటంతో పోలీసులు ముందస్తు చర్యలుగా 31st సెలబ్రేషన్పై ఆంక్షలు విధించారు. అయినప్పటికీ ప్రజలు, యువకులు పెద్ద మొత్తంలో కేకులు కొనుగోలు చేసి ఇళ్ళు, ప్రైవేటు స్థలాల్లో కేకులు కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. 31వ తేదీ సాయంత్రం నుండి దాదాపు రాత్రి 11 గంటల వరకు ఆత్మకూరులోని Kappalakunta, Goud centre, bus stand, పాత బస్టాండ్ ఏరియా మొత్తం రద్దీగా మారిపోయింది. పూల అంగళ్ళు, రెడీమేడ్ షాపులు, బంగారు దుకాణాలు, మహిళలు అలంకరించుకునేందుకు వినియోగించే కొనుగోలు సామాగ్రి కూడా బాగా అమ్ముడయ్యాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది జనాభా రావడంతో ఆత్మకూరులోని ప్రధాన రహదారులన్నీ బైకులు, ఆటోలు, వాహనాలతో కిటకిటలాడిపోయాయి. ట్రాఫిక్ పోలీసులు ఉన్నప్పటికీ జనాలు అధికంగా రావడంతో పోలీసులు కూడా ఏం చేయలేక చూస్తూ ఉండిపోయారు. నూతన సంవత్సరం సోమవారం రోజు కావడంతో శనివారం రాత్రే కొంతమంది ప్రయాణికులు తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అర్ధరాత్రి 12 గంటలు అయ్యేసరికి కొంతమంది యువకులు బైకులు వేసుకుని బస్టాండ్ ఎదురుగా కొంత వేగంగా వెళ్ళడంతో పోలీసులు వారిని వారించి తమ తమ ఇళ్లకు పంపించి వేశారు. దాదాపు 11:30 గంటల నుంచి పోలీసుల సంఖ్య ఎక్కువైంది. దీంతోపాటు సిఐ, ఎస్ఐలు ప్రధాన వీధుల్లో తిరుగుతూ గస్తీ ముమ్మరం చేశారు. టౌన్ మెయిన్ సెంటర్లతో పాటు పట్టణ శివారులో మద్యం సేవించడానికి అనుకూలంగా ఉండే ప్రాంతాలు, ప్రధాన హోటళ్లను పోలీసులు మూసివేయించారు. వైన్ షాపులకి అర్ధరాత్రి 12 గంటల వరకు అనుమతి ఉన్నప్పటికీ ఈ మద్యం సేవించే వారి వివరాలు సేకరించేందుకు పోలీసులు అటు ఇటు తిరుగుతుండటంతో మద్యం కొనుగోలు చేసేందుకు ప్రజలు ఎవరు ముందుకు రాలేదు. అర్ధరాత్రి 12 గంటలు అయ్యేసరికి కొంతమంది యువకులు బైకులు రోడ్లపై వేసుకొని తిరగడం, జనాలు ఇళ్ల నుంచి రోడ్డుపైకి వచ్చి ఒకరికొకరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకోవడంతో కొంత సమయం రద్దీగా మారిపోయింది. నూతన సంవత్సరం రోజును క్రైస్తవులు పెద్ద పండుగలా జరుపుకుంటారు. అర్ధరాత్రి 12 గంటల నుండి తెల్లవారుజాము వరకు చర్చిల్లో పాటలు పాడుతూ ప్రత్యేక ప్రార్థనలు చేస్తుంటారు. చర్చికి సంబంధించిన యువకులు, పిల్లలు, సంఘ పెద్దలు కొంతమంది సిలువను ఎత్తుకొని వీధుల్లో తిరుగుతూ డ్రమ్ములు వాయిస్తూ ఇంటింటికి వెళ్ళి యేసు ప్రభు గొప్పతనాన్ని గురించి చెప్తూ ఉంటారు. సిలువ వెళ్ళే ప్రాంతాల్లో కొంతమంది ప్రత్యేకంగా చలిమంటలు కాపుకుంటూ తెల్లవార్లు నిద్రలో మేల్కొంటారు.
ఈ కొత్త సంవత్సరం రోజును మీరు ఎలా నిర్వహించుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please subscribe Kushala media.